ఏం
చూడండి, మా వారు ఏది మాట్లాడినా తిరిగి తిరిగి డ్రమ్ము
ఉమ్, ఏంది?
ఏమి చెప్పు.
హనీమూనే అంటాడు. ఒకసారి చూడండి కన్వర్జేషన్.
ఏంలా? రేపు నవంబర్ పది పదకొండుకి మన పెళ్ళి అయ్యి నాలుగేండ్లు పూర్తవుతది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా నాకు పెళ్లిలో ఒక డౌట్ ఉండిపోయింది బా.
ఉమ్,
నాలుగేండ్ల నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, కానీ అడగలేకుండా.
ఉమ్, ఉమ్.
ఉమ్.
చెప్పు, ఏందో అడుగు.
ఆ?
ఏందో అడుగు.
ఏందో అడుగా. పెళ్ళిలో ఆ రోజు నువ్వు నాకు అరుంధతి నక్షత్రం చూపించినావు కదా, అది నాకు కనిపించలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, ఆ. ఆడేం పంతులేమో కనిపించిందా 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 అని మూడు సార్లు అడిగాడు. కనిపించింది కనిపరాలేదని చెప్తే నవ్వుతారేమోనని చెప్పి నేను కనిపించిందని చెప్పిన.
ఉమ్.
అది అబద్ధం చెప్పిన నేను.
నాకు కనపడలే.
ఆ.
ఇప్పుడు కనపడుతుంది అరుంధతి నక్షత్రం. చంద్రమండలంలో ఉండే నక్షత్రాలన్నీ కానొచ్చండి. చెప్పు.
ఉమ్, ఏం లేదులే.
ఆ, చెప్పు. ఇంకేం?
ఉమ్,
ఇంకేం? ఉమ్, అంతేనా?
ఉమ్, ఉమ్.
అంతేనా?
ఏం లే, అది డౌట్ ఉండిపోయింది, అది అడిగిన.
ఆ, ఆ, ఉమ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అబ్బా, నాలుగేళ్ల నుంచి ఇప్పుడు వచ్చింది డౌట్.
మరి నాలుగేండ్ల నుంచి ఉంది అది ఇవాళ అడిగిన. ఆ, నీకు ఇట్లాంటిది ఒకటి ఉండదని నాకేం తెలుసు.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఉమ్.
అదే, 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 అదే.
ఎవ్- అట్ట ఎవరికన్నా బయట చెప్పేది నా సిగ్గు మానం బాధేస్తాను మా భార్య రాకాసిదాన్ని. ఉమ్,
అంత కనపడవులే నాకు.
ఉమ్,
బయట వాళ్ళకి కనపడవులే.
ఏ?
ఇంట్లో ఉంటే ఎట్ట కనపడతా?
<laughs> ఉమ్,
ఆ, ఆ,
పాయింటే. ఉమ్, పాయింటే.
ఆ. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు డీసెంట్.
ఉమ్,
ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఎట్లుంటారో మనకు తెలియదు. ఆ, బయట మట్ట అందరు డీసెంటే.
ఉమ్.
ఉమ్, ఉమ్,
కాదండి, మరి
ఉమ్, ఉమ్.
మగాళ్ళకి ముప్పై ఏళ్ళు వచ్చినా ఎందుకు ఈ జనరేషన్ ఇంకా పెళ్లి అవ్వడం లేదు?
ఉమ్,
ఉమ్,
అదే.
ఉమ్,
ఇప్పుడు అదేదో డ్రమ్ము, ఉమ్, ఏదో హనీమూను, కూల్ డ్రింకు, సిమెంటు ఇయే గుర్తుకొచ్చండి.
ఉమ్, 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 ఉమ్.
అందుకు కానంటుంది. ట్రెండ్ ఫాలో అవుతాండ్రా, ట్రెండ్ సెట్ చేస్తాండ్రా.
ఉమ్,
ట్రెండ్ ఫాలో అవుతాండ్రు, ట్రెండ్ సెట్ చేస్తాండ్రు.
ఉమ్,
అందరూ అట్లా ఉండరు కదా.
ఉమ్,
ఆ, ప్రపంచం మీద వాళ్ళు ఎవరో ఎక్కడో చేసిందని అందరు, నేను అనేది జనరల్ గా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని ఇద్దరు అట్టే ఉండరు కదా, అది నేను అనేది. ఉమ్,
ఉమ్.
ఉమ్,
నార్మల్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చనే.
ఉమ్, ఉమ్,
నాకేం తెలుసు, నేను ముప్పై ఏళ్ళు దాటే చేసుకున్నా. ఉమ్, ఉమ్.
ఉమ్,
అప్పుడు మా ఇదిలో ట్రెండ్ లేదు ఇది.
ఉమ్,
ఇప్పుడు ట్రెండ్ వచ్చేసింది. సిమెంటు, డ్రమ్ము, కూల్ డ్రింకు, మళ్ళా హనీమూన్.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళా సమోసాలు. అబ్బో, ఇప్పుడు సమోసాలు ఫేమస్ అయిపోయినాయి.
సమోసాదేమైంది?
ఆ, సమోసాలు కూడా ఇప్పుడు ఫేమస్.
ఆ, అదేమైంది సమోసాకి? నాకు నేను చూడలే.
అది కూడా ఫాలో అవుతున్నాను. డ్రమ్ము, సిమెంటు ఐదు ఉంటాయి.
సరే, ఇప్పుడు డ్రమ్ తెలుసు, అక్కడ అన్న ఒక ఆమె చంపేసి డ్రమ్ లో పెట్టి సిమెంట్ వేసి మూట కప్పిందని.
ఉమ్,
పల్పి ఆరెంజ్ గురించి తెలుసు, అదేదో లవర్కి ఏదో మంది ఇచ్చి చంపేసింది అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
హనీమూన్ది తెలుసు, అక్కడ మేఘాలయక హనీమూన్ దెంగపోయి ఆడ చంపేసిందని తీసుకొని పోయి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ తెలుసు. ఈ ఈ చూసిన ఈ సమోసాల గొడవ ఏంది నాకు తెలియదే.
ఉమ్. సమోసాలు కూడా గొడవ అది.
ఏది?
వాళ్ళ ముగ్గురికి సమోసాలు ఎలకల మంద పురుగుల మంద ఏమో పెట్టి, అదే ఒక ట్రెండ్.
ఆ, ఉమ్. ఇది ఎప్పుడు జరిగింది?
అది అప్పుడే.
నేను ఇంతవరకు చూడలేదే.
ఆ డ్రమ్ములతో గానీ అది వచ్చింది అని మేము దాటుతున్నాగానే అది ఫాలో వచ్చింది. ఉమ్, ఉమ్, ఉమ్.
మర్డర్ చేయడంలో ఆడోళ్ళు ఏ కన్నా మించిపోయి ఉండాలి. చాలా స్మార్ట్ గా త- వ్యవహరిస్తాండ్రు.
అంతే.
ఆ?
ఉమ్. అందుకే ఏ కూడా కనిపెట్టలేకుంది.
ఏ కూడా కనిపెట్టలేకుండా ఆడోళ్ళ మైండ్ సెట్ ని.
ఉమ్. ఆడోళ్ళ మైండ్ సెట్ ఏడు సముద్రాలు అయింది, సముద్రం లోతు కూడా తెలుసుకోవచ్చు అంట కానీ వాళ్ళ మనసులో ఉండేది తెలుసుకోవాలంటారు. ఉమ్. అంతే మరి. ఉమ్. ఉమ్.
నేనంటా జనరల్ గా అడుగుతాను అబ్బా. నేను అనుకుంటా ఉండా, ముప్పై ఏండ్లు దాటిన తర్వాత ఇప్పుడు మామూలుగా నేను నేను అనుకుంటా ఉండా,
ఉమ్. ఉమ్. ఉమ్.
Freedom, personal life, profession life అంటూ మనుషులు డివై డివైడెడ్ బై చేసుకుంటా బతుకుతా ఉండరు అని నేను అనుకుంటా ఉండా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లస్లు మైనస్లు చేసు జీవితంలో ప్లస్ చేసుకుంటా బతికితే అది హ్యాపీ. కానీ డివైడెడ్ బై చేసుకుంటా బతికితే కష్టం కదా. ఇంటూలు డివైడెడ్ బైలే చేసుకుంటా ఉంటారు. అది నేను
ఏమో ఈ జనర ఈ జనరేషన్ ఎటు పయనించుతుందో దేవుడికి తెలియటంలా.
ఉమ్, ఉమ్.
ఉమ్.
అంటే బ్రహ్మదేవుడు కూడా దీన్ని కనిపెట్టుకోలేకుండా ఉండడు అనమాట అంటావు నువ్వు.
ఏమో మరి బ్రహ్మదేవుడు ఎవరు తలరాతలో ఏం రాసిండు.
బ్రహ్మదేవుడే మచ్చిరిపోయిందా?
అదే అనుకుంటా.
నువ్వు ఆ?
అదే అనుకుంటా.
అంటే మ- మగాడి బ్రెయిన్ తీసుకొచ్చి ఆడవాళ్ళకు, ఆడవాళ్ళ బ్రెయిన్ తీసుకొచ్చి మగాళ్ళకి పెట్టిందా?
జాతిగా అదే జరుగుతుంది కదా. అదే జరుగుతుంది కదా. ఉమ్. ఉమ్.
ఎగ్జాక్ట్ గా అదే జరుగుతుంది.